Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పాస్ గ్యారంటీ పేరుతో ఓపెన్ స్కూల్ విద్యార్థుల నుండి కొన్ని స్టడీ సెంటర్ల నిర్వాహకులు, దళారులు భారీ మొత్తాల్లో వసూళ్లకు పాల్పడుతున్నారు. పరీక్షల విధులకు స్టడీ సెంటర్ల నిర్వాహకులు సిఫార్సు చేసిన వారినే ఓపెన్ స్కూల్ సొసైటీ కార్యాలయం నియమిస్తోంది. ఈ నియామకాల్లో కార్యాలయ సిబ్బంది, అనధికారికంగా అక్కడ పనిచేసే ఒక టీచర్ కీలకంగా వ్యవహరిస్తున్నారు. స్టడీ సెంటర్ల నిర్వాహకులు కోరుకున్న వారే పరీక్షల నిర్వాహకులుగా రావడంతో వారు ఆడిందే ఆట, పాడిందే పాట అయింది. ఇంటర్ విద్యార్థుల నుండి 5,000 రూపాయలు, 10వ తరగతి విద్యార్థుల నుండి 2,000 రూపాయల చొప్పున ఇప్పటికే వసూలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుత విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యార్థుల అడ్మిషన్లు గత ఏడాది డిసెంబర్ వరకు కొనసాగాయి. స్టడీ మెటీరియల్ పంపిణీలో జాప్యమై జనవరిలో వారికి అందింది. దీంతో విద్యార్థులు చదువుకునేందుకు కూడా సమయం లేకుండా పోయింది. దీన్ని అవకాశంగా తీసుకుని స్టడీ సెంటర్ల నిర్వాహకులు, దళారులు పాస్ గ్యారంటీ పేరుతో వేలకు వేలు దండుకున్నట్లు తెలుస్తోంది.